రండి డాక్టర్ గారు. పద్మా, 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 నిన్ను చూడ్డానికి డాక్టర్ గారు వచ్చారమ్మా.
I don't need any doctor. Ask him to get out.
ఏమిటమ్మా మాటలు అర్థం లేకుండా పిచ్చి పిచ్చిగలే?
నాకేమైందని డాక్టర్ని పిలిపించారు? నాకేమైనా పిచ్చి పెట్టిందా? మీ అందరికీ పిచ్చి పెట్టి డాక్టర్ని పిలిపించారు కానీ పొమ్మను, అతన్ని వెళ్ళిపోమ్మను.
పద్మ, పద్మ, ఏమిటి? పద్మ, పద్మ, బాబు.
It's all right, you don't worry. ఆ మిస్ పద్మ, నేను ఇప్పుడు మీకు వైద్యం చేయడానికి రాలేదు. అసలు మీకు డాక్టర్ అవసరం లేదని, మీ ఒంట్లో ఏ జబ్బు లేదని చెప్పడానికి ఇక్కడికి వచ్చాను. మీరేం వరీ కాకండి, నేను వస్తాను. మీరా, రండి కూర్చోండి. మిమ్మల్ని రండి కూర్చోండి ప్లీజ్.
ఏమండి, మీ అమ్మగారు మా అమ్మ కలిసి గుడికి వెళ్ళారు. If you don't mind, వాళ్ళు వచ్చేదాకా ఇక్కడే కూర్చోండి. రండి.
మీరు ఎలా ఉన్నారు?
ఫైన్. మీరేం తీసుకుంటారు? కాఫీ, Tea?
అయ్యో అక్కర్లేదు. It's all right,
No no, మీరేదో ఒకటి తీసుకోవాలి. Thums Up.
okay, thumbs up.
పద్మగారు, పద్మగారు, ఎందుకని ఏడుస్తున్నారు? What's the matter? Please, what happen?
Sorry, I'm very sorry.
Oh, why sorry? Please tell me what happen.
ఆ రోజు ఆ రోజు మిమ్మల్ని కొట్టాను.
<laughs> ఆ రోజు కొట్టిన దానికి ఈ రోజు బాధపడుతున్నారా?
అప్పుడు మీకు చెప్పలేకపోయాను.
నేను ఎప్పుడూ మర్చిపోయాను. నిజానికి ఆ రోజు మీరు కొట్టింది నన్ను కాదు, డాక్టర్ మీద ఉన్న కోపాన్ని. నా మీద నిజంగా మీకు కోపం ఉందనుకోండి, నన్ను మళ్ళీ మీ ఇంటికి ఎందుకు పిలుస్తారు? కాఫీ, టీ, థమ్స్అప్ ఎందుకు ఆఫర్ చేస్తారు? అదిగో మళ్ళీ ఏడుస్తున్నారు. ఏడుస్తే వెళ్ళిపోతాను, వెళ్ళిపోతాను అంతే.
Please.
That's right, that's right. చూడండి, అసలు మీరు ఇంకెప్పుడు ఏడవటానికి వీల్లేదు, అసలు మూడిగా ఉండటానికి వీల్లేదు. చూడండి చూడండి, ఈ ఆల్బంలో ఎంత బాగున్నారు, ఆ మోడర్న్ డ్రెస్సెస్లో ఎంత హ్యాపీగా ఎంత అందంగా ఉన్నారు చూడండి. మీరు ఎప్పుడు అలా నవ్వుతూనే ఉండాలి. ఏమిటి అలా చూస్తున్నావు?
ఏం లేదు.
ఏమీ లేకుండా ఎలా ఉంటుంది? ఏదో ఉంటుంది, చెప్పు.
చెప్పనా సిగ్గు విడిచి చెప్పరానివి, చెప్పకుంటే నీకు నీవే తెలుసుకోనివి. చెప్పనా చెప్పనా చెప్పనా.
అడగనా నోరు తెరిచి అడగరానివి, అడగకుంటే నీకు నీవే ఇవ్వలేనివి. అడగనా అడగనా అడగనా.
చెప్పనా సిగ్గు విడిచి చెప్పరానివి,
అడగనా నోరు తెరిచి అడగరానివి.
చెప్పమని చెప్పకుంటే ఒప్పనని చెప్పి చెప్పి నా చేత చెప్పేచుకున్నవి చెప్పనా?
అడగమని అడగకుంటే జగడమని అడిగి అడిగి నా చేత అడిగి ఉంచుకున్నవి అడగనా?
అడుగు మరి,
చెప్పు మరి,
అడుగు మరి, చెప్పితే అల్లరి,
చెప్పు మరి, అడిగితే తుంటరి.
చెప్పనా సిగ్గు విడిచి చెప్పరానివి.
అడగనా నోరు తెరిచి అడగరానివి.
నిన్న రాత్రి వచ్చి సన్న దీపమార్పి పక్క చేరి నిదురపోవు సోయగాన్ని వీపు తట్టి రొచ్చగొట్టి కలలాగా వెళ్ళిపోతే పిల్లగతి కన్నె పిల్లగతి ఏమిటో చెప్పనా?
పగటి వేళ వచ్చి పరాచకాలాడి ఊరుకున్న పడుచువాణ్ణి ఉసిగొలిపి పెదవి చాపి పిచ్చి రేపి ఇస్తానని ఊరిస్తే ఇవ్వమని ఇచ్చి చూడమని ముద్దులే అడగనా?
చెప్పనా సిగ్గు విడిచి చెప్పరానిది.
అడగనా నోరు తెరిచి అడగరానివి.
వద్దని హద్దు దాట వద్దని అన్న కొద్ది ముద్దు చేసి కొసరి తీసుకున్నవి చెప్పనా?
లేదని వేరనేది లేదని అని అని ఆగమని ఆపుతున్నదెందుకని అడగనా?
అడుగు మరి,
చెప్పు మరి,
అడుగు మరి, చెప్పితే అల్లరి,
చెప్పు మరి, అడిగితే తుంటరి.
చెప్పనా సిగ్గు విడిచి చెప్పరానిది, చెప్పకుండా నీకు నీవే తెలుసుకోనివి. చెప్పనా చెప్పనా చెప్పనా,
అడగనా నోరు తెరిచి అడగరానివి, అడగకుంటే నీకు నీవే ఇవ్వలేనివి. అడగనా అడగనా అడగనా,
చెప్పనా,
అడగనా
చెప్పనా,
అడగనా.